దేవుని ప్రియమైన సహోదరులారా, సోదరులారా, మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనందరం రోమీయులకు రాసిన పత్రిక అధ్యయనం చేస్తున్నాం. నిన్నటి దినాన్ని 1వ అధ్యాయం 2 నుంచి 7 వచనాల్లో ఉన్నటువంటి విషయాల్ని పరిశీలనగా తెలుసుకోవడం జరిగింది. మనం ఈ దినాన్ని రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 4 నుండి 7 వచనాల్లో ఉన్నటువంటి విషయాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నిన్నటి దినాన్ని మనం చదివినటువంటి భాగంలో లేదా నేర్చుకున్నటువంటి పాఠంలో అపోస్తులైనటువంటి పౌలును ఎవరు నియమించారు, ఎందుకు నియమించారు అది తెలియచేస్తూ మీరును యేసుక్రీస్తు వారని వారికి గుర్తు చేయడం జరిగింది. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ దినాన్ని మనం నేర్చుకోబోయే అంశం కూడా మీరును క్రీస్తు వారు. అంటే ఆ పత్రిక రాయబడినటువంటి రోమీలో ఉన్నటువంటి పరిశుద్ధులైతేనేమి, ఈరోజు మనం చదువుతున్నటువంటి మనమైతేనేమి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉండి యేసుక్రీస్తుని గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ యేసుక్రీస్తు యొక్క విశ్వాసంలో కొనసాగాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది అన్వయింపుగా ఉంటుందనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. మనందరికీ తెలుసు, మనం క్రీస్తుని పోలి నడుచుకుంటున్నప్పుడు లేదా క్రీస్తు యొక్క సంగతులను మనం సంగ్రహించేటప్పుడు నేను క్రీస్తు వాడని అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే మనం క్రీస్తు వారమా కాదా అనేది మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. వాక్య ప్రకారంగా యేసు యొక్క నామము ఘనమైనటువంటి రీతిలో మనందరికీ తెలుసు. మన యొక్క విశ్వాసం ఉన్నతమైనదిగా ఉండొచ్చు. ఆ విశ్వాసమునకు విధేయులగినట్లుగా మీరును అనగా రోమీలో ఉన్నటువంటి పరిశుద్ధులు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడిన వారని పౌలు వారికి గుర్తు చేస్తున్నట్టుగా మనం చూడగలం. ఇక్కడ వారిలో ఉన్నవారు అనే మాట ప్రత్యేకంగా వాడబడడం జరిగింది. మీరును వారిలో ఉన్నవారై అన్న మాట ఉపయోగించాడు. లేఖన భాగాన్ని మీరు చదవండి రోమీయులకు రాసిన పత్రికలో. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను అనే మాట ఇక్కడ పేర్కొనబడడం జరిగింది. ఆ మాటను మనం ఒకసారి చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినప్పుడు, మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారని పౌలు గుర్తు చేస్తున్నాడు. మీరును వారిలో ఉన్నవారని అంటే, వారిలో అంటే మనందరికీ తెలుసు, ఎవరైతే విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు యొక్క కుటుంబముగా లేదా యేసుక్రీస్తుతో పాటు సాన్నిహిత్యముగా యేసుక్రీస్తు సహోదరత్వం కలిగిన వారుగా ఉన్నారో వారిని గురించి మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. అంత మాత్రమే కాదు, అపోస్తులు అయినటువంటి పౌలు తన ఒక్కడి గురించి మాట్లాడతాడు. మేమును అన్న పదం అంటే ఆ పౌలుతో పాటుగా మిగిలినటువంటి విశ్వాసులు ఎవరైతే పౌలుతో ఉన్నారో వారు, లేదా ఎవరైతే అపోస్తులుగా పిలువబడడానికి ఎంచబడ్డారో వాళ్ళు, అలాగనే ఎవరైతే సువార్త ప్రయాణంలో పౌలుకు సహకారంగా ఉన్నారో వారిని గురించి అక్కడ పేర్కొన్నట్టుగా మనం చూడగలం. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. ఏమని రాయబడింది ఇక్కడ? యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. అంటే ఎవరైతే రోమీలో ఉన్నటువంటి పరిశుద్ధులు ఉన్నారో వారికంటే ముందుగా విశ్వసించిన వారు ఉన్నారు. సో వారిలో ఉన్నవారంటే రోమీలో ఉన్నటువంటి విశ్వాసుల కంటే ముందుగా రక్షించబడిన వారు, ముందుగా ప్రభువును ఒప్పుకున్నవారు, అలాగనే యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో మీరు కూడా ఒకరు. ఈ పిలుపులో మీరు భాగస్థులై ఉన్నారు. అంత మాత్రం కాదు, మీరు క్రీస్తు వారే ఉన్నారు వారిలాగా అని గుర్తు చేస్తున్నాడు. మనం చదువుకున్నటువంటి 4వ వచనంలో దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు విషయమైన సువార్తను పరిశుద్ధ లేఖనం యందు వ్రాయించి ఉన్నాడు. ఎలా రాయించాడు? తన ప్రవక్తల ద్వారా వ్రాయించాడు. దేవుడు తన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు విషయమైన సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు ఏం చేశాడంటే ఆయన తన యొక్క ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే తన కుమారుడైన యేసుక్రీస్తుని గురించి ముందుగా వాగ్దానం చేయబడిందో ఆ వాగ్దానం ఎవరి కోసం? ఎవరైతే చెదిరిపోయిన వారుగా లేదా ఎవరైతే దేవుని ప్రజలు కాని వారుగా ఉన్నారో మనందరికీ తెలుసు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో 29వ వచనంలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాను. అయితే ఏం జరిగిందంట? వారు ఎవరో దేవుని బిడ్డలుగా పుట్టబడిన వారు, వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉండుట చేత దేవునికి దూరం అయిపోయారు. కాబట్టి దేవునికి ప్రజలకు మధ్య అగాధం ఏర్పడింది. అయితే దేవుడు ముందుగానే తన ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తు విషయమైనటువంటి సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు ముందుగా తెలియజేశాడు. తన ప్రవక్తల ద్వారా దాన్ని అంతటిని కూడా ముందుగా వాగ్దానం చేసి ఉన్నాడనే సంగతిని గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఎలాగున చేయబడినటువంటి వాగ్దానంలో మీరును కూడా పాలుభాగస్తులై ఉన్నారు, మీరు పిలుపులో కూడా భాగమై ఉన్నారు, అనగా మీరును కూడా యేసుక్రీస్తు వారై ఉన్నారని గుర్తు చేశాడు. అందుకనే వారిని ఏమంటున్నాడు? మీరు దేవుని ప్రియులై ఉన్నారని అంటున్నాడు. అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలబడిన వారని ప్రత్యేకంగా పరిచయంలోనే వారిని అలాగా పేర్కొన్నట్టుగా మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనందరికీ తెలిసినటువంటి వచనం పేతురు తను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 9వ వచనంలో అక్కడ పేర్కొన్నాడు. ఎలాగున ఆయన తన ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడంటే చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచినట్టుగా పిలుచుకున్నాడు. ఒకటి. రెండు, యేసుక్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురం చేయుటకు ఏర్పాటు చేసుకున్నాడు. మూడోది వచ్చి ఏర్పరచబడినటువంటి ప్రత్యేక వంశముగా ఉండబడి ఉన్నారు. నాలుగు వచ్చి రాజులైన యాజక సమూహంగా ఉన్నారు. ఐదు వచ్చి పరిశుద్ధ జనముగాను, తరువాతగా చివరిగా దేవుని సొత్తైన ప్రజలుగా దేవుడు తన కుమారుడు సువార్త ద్వారా, ఇదంతా కూడా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు విషయమైన సువార్త నిమిత్తమై తండ్రి అయిన దేవుడు చేసిన వాగ్దానము. నీ కోసం నా కోసం కాదు, లేకపోతే మరొకరి కోసం కాదు, లేదా ఎక్కడో ఉన్న అయ్యగారి కోసం, ఎక్కడో ఉన్న అమ్మగారి కోసం కాదు. ఇది కేవలము ఎవరి కోసమనంటే భూమి మీద నియమించబడిన లేదా పుట్టింపబడిన ప్రతి మనుషుడు ఎవరైతే వివిధమైన తంత్రములు కల్పించుకుని దేవునికి వారికి మధ్య అగాధం ఏర్పాటు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పిలుపులో భాగస్థులై ఉన్నారు. కాబట్టి చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలుచుకున్నాడు. కేవలం దేని కొరకు అది అన్ని చేసింది అంటే ఏర్పరచబడిన వంశముగా కానీ రాజులైన యాజక సమూహం కానీ ఉండటానికి కారణం అంటే యేసు యొక్క గుణగుణాలు ఏదైతే ఉన్నాయో అవి ప్రచురం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 4వ వచనంలో దేవుడు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా మిమ్మల్ని కుమారులుగా స్వీకరించడానికి ఇష్టపడుతున్నాడు. మరి అదేంటి, మనం ముందుగానే దేవుని యొక్క కుమారులమే కదా అని ఎవరికైనా సందేహం రావచ్చు. నిజమే, మనందరం కూడా దేవుని యొక్క కుమారులమే. అయితే మనం ఏం చేసాం? దేవుని కుమారులుగా ఉన్నటువంటి వారము కుమారులుగా ఉండడం లోకమునకు లొంగిపోయి, లోకాశలకు లొంగిపోయి మనందరం కూడా దేవునికి దూరం అయిపోయాం. కాబట్టి ఇలా దేవునికి దూరమైనటువంటి ప్రజలుగా ఉన్నటువంటి మనము సమీపస్తులుగా చేయాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. కాబట్టి దేవుడు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున మాత్రమే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు అను ఒకని సువార్త ద్వారా, అతని విషయమైనటువంటి సువార్త ద్వారా మనకి దయా సంకల్పం అనుగ్రహించబడి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా తండ్రిని దేవుడు తనకు కుమారులుగా మనల్ని స్వీకరించడానికి, దత్తత పుత్రులుగా స్వీకరించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు అనే సంగతిని మనం గుర్తెరగాలి. అంటే లోకంలోకి వెళ్ళిపోయాం మనం. లోకంలో ఉండిపోయినప్పుడు మళ్ళీ దేవుని యొద్దకు రావాలని అంటే ఏదో అనుకుంటే అయిపోదు, లేదా గోడ దగ్గరికి వెళ్తే, లేదా క్యాలెండర్ దగ్గరికి వెళ్తే, లేదా ఫోటో దగ్గరికి వెళ్తే అయిపోదు. ఇది ఏదో ఒక ప్రక్రియ జరగాలి. ఆ ప్రక్రియ జరగాలంటే ఖచ్చితంగా ఒక నిర్దోషి నిష్కల్మషుడు అవసరమై ఉంది. కాబట్టి ఎవరుంటారు ఈ లోకంలో? ఎవరు అలాగ లేరు. అందుకనే దావీదుని గురించి ఇక్కడ పేర్కొని పౌలు గుర్తు చేస్తున్నాడు. మనం ఆ వచనాన్ని గడిచిన దినాన్ని, నిన్నటి దినాన్ని కూడా మనం ఆలోచన చేయడం జరిగింది. 5వ వచనంలో యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడి ఉన్నాడని చెప్పాడు. అంటే ఇవన్నీ కూడా జగత్ పునాది వేయబడకమునుపే ప్రేమ చేత క్రీస్తులో మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడటానికి ఉదాహరణ అది. మనందరికీ తెలుసు. సమూయేలు రెండో గ్రంథంలో, సమూయేలు రెండో గ్రంథము 7వ అధ్యాయము 12 నుంచి 13 వచనాలు, మనం 1వ వచనం నుండి 13వ వచనం వరకు మనం చూస్తే అసలు విషయం మనకు తెలుస్తుంది. దావీదు వృద్ధుడైన కాలంలో ఆయన తపన పడుతున్నాడు. ఏంటది? నేను దేవదారు మ్రాను చేత కట్టిన ఇంట్లో నేను ఉంటున్నాను, దేవుని యొక్క మందసమేమో ఎక్కడ ఉంటుంది? డేరాల్లో ఉంటుంది, బాధాకరంగా ఉంది. కాబట్టి నేను దేవునికి ఒక మందిరం కట్టించాలన్నటువంటి ఆలోచన కలిగి ప్రవక్త అయిన నాతానుని పిలిపించి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అయితే దేవుని యొక్క వాగ్దానం కోసం లేదా దేవుని యొక్క పిలుపు కోసం ఎదురు చూడకుండా ప్రవక్త అయినటువంటి నాతాను తనకు తాను ఏమీ హెచ్చరిక చేయలేడు. ఇలాగున దేవుని యొద్ద నుండి వర్తమానం అందుకున్నటువంటి ప్రవక్త అయిన నాతాను దావీదుకు సమాచారం ఇచ్చాడు. ఏమని? నీ దినములు పరిపూర్ణమైనప్పుడు, అంటే నువ్వు చావు దగ్గరలో సమీపముగా ఉన్నప్పుడు, మరణ దినములు సమీపమైనప్పుడు నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతి నిన్ను హెచ్చించి నీ రాజ్యమును అతనికి స్థిరపరుస్తున్నాడు. కాబట్టి నువ్వు వరి అవ్వాల్సిన అవసరం లేదు. డేరాతో ఉన్నావా, లేకపోతే దేవదారుతో ఉన్నావా, లేకపోతే నాకు ఇలా కట్టావా అలా కట్టావా అని కాదు. నీ పార్ట్ అయిపోయింది, నీ పని అయిపోయింది. నీ కుమారుడు ఆ బాధ్యతను నిర్వర్తిస్తాడు. మరి అది ఎలా జరుగుతుందంటే నీ గర్భంలో నుండి వచ్చిన సంతానమే ఆ పనిని జరిగిస్తాడని చెప్పాడు. అతని రాజ్యాన్ని అతనికి స్థిరపరుస్తానని దేవుడు తెలియజేసినట్టుగా ప్రవక్త అయిన నాతాను దావీదునకు తెలియచేయడం జరిగింది. దేవుని సంతతికి సంబంధించినటువంటి విషయము మన ఇక్కడ ప్రస్తావించబడినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు మరి వాగ్దానం చేశాడు, కరెక్టే. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత మరి యేసుని ఎందుకు బలి ఇచ్చాడు? మీకు అర్థమైందా? దావీదుకి ప్రమాణం చేశాడు. ఏంటిది? నీ సంతతుల నుంచి ఒకరిని పుట్టిస్తాను, ఆ ఒక్కడికి ఆ రాజ్యం అప్పగించబడుతుంది, స్థిరపరుస్తాను అన్నాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది?
యేసుక్రీస్తుని బలికి అప్పగించాడు. అంటే సిలువ మరణం. ఇదేంటిది? ఆయన బలి అయిపోవడం ఏంటి, ఆయన చనిపోవడం ఏంటి, ఈడేమో రాజ్యాన్ని స్థిరపరుస్తున్నాడు కదా మనకు అనిపించవచ్చు. అయితే ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, దావీదేమో భౌతిక సంబంధమైన ఆలయాన్ని కట్టాలి, లేకపోతే కట్టడాన్ని కట్టాలి, భౌతిక సంబంధమైనటువంటి రీతిలో దేవుని హెచ్చించాలని అనుకున్నాడు. కానీ ఇక్కడ దేవుడు అనుకుంటున్నాడు ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా నేను మలచాలని ఆయన అనుకుంటున్నాడు. ఇప్పుడు అలాగే మనకు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి నన్ను చూసినప్పుడు మీకు అలాగే అనిపించవచ్చు, సూట్లో లేడేంటి, లేకపోతే టై పెట్టలేదేంటి, లైటింగ్ లేదేంటి, అలా లేదేంటి, ఎలా లేదంటే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా నాకంటే చిన్న చిన్న వాళ్ళు సైతము రకరకాల వస్త్రధారణతో వస్తున్నారు. అది తప్పేం కాదు, రావచ్చు, వాళ్ళకు ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళు చేస్తే చేయొచ్చు. నేను రోజు అడ్వకేట్ని కదా, రోజు సూట్ తోట ఉంటా, రోజు ఇన్షర్ట్ చేసుకునే ఉంటా. ఇక నాకు కొత్త కొత్త ఏముంది అందులో, నాకు అది డ్యూటీ కాబట్టి నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళినప్పుడు అలా ఉండాలి. కానీ ఇక్కడ దేవుని దగ్గర నియమం లేదు, ఇలా ఉంటేనే చెప్పండి. మన అందరికీ ఒక అలవాటు అయిపోయింది, తెల్ల షర్ట్ ఉండాలి, తెల్ల ప్యాంట్ ఉండాలి, తెల్ల ముసుగు ఉండాలి, రకరకాల మనం నియమించుకున్నాయి. అవి ఏమి దేవుడు నియమించలేదు, యేసుక్రీస్తు చెప్పలేదు, అపోస్తులు బోధించలేదు. కాబట్టి మన యొక్క ప్రక్రియని అంతా కూడా దేవుని సమక్షంలో రుద్ది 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 మనుషులకు అలవాటు చేస్తున్నాం మనం. ఇక్కడ మనం గమనించాల్సింది అదే, దేవుడు దావీదు సంతానానికి వాగ్దానం చేసి మళ్ళీ ఎందుకు బలి అర్పిస్తున్నాడు అని అంటే, మనం 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, శరీరమును బట్టి యేసు దావీదు సంతానంగా గుర్తించబడ్డాడు. మీకు అర్థమైందా? 2, మృతుల్లో నుండి పునరుద్ధానుడైనందున అతడు ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా తెలియచేయబడి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనకి ఎలాగ అవసరం, ఆయన భౌతిక సంబంధంగా దావీదు యొక్క సంతానం అని చెప్పుకోవడం మనకు అవసరమా, లేదా దేవుడైనటువంటి యెహోవా దేవుని యొక్క కుమారుడిగా మనకి నిరూపించబడడం మనం ముఖ్యమని అంటే, ఖచ్చితంగా ఆయన దైవ సంభూతుడు లేదా దేవుని కుమారుడు అని ప్రకటన చేయబడటమే నాకే ముఖ్యము, మీకు అదే ముఖ్యమని నేను అనుకుంటున్నాను. అందుకని చాలా చోట్ల మనం చూస్తాం, యేసుక్రీస్తు దేవుడు కాదని ప్రకటించే వాళ్ళు ఉంటారు. మరికొన్ని చోట్లేమో ఎక్కడైతే యూదులు యేసుక్రీస్తు దేవుడు అంటే దేవుని కుమారుడు అని ఒప్పుకునేటువంటి పరిస్థితి కూడా ఆయా దేశాల్లో జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే, బైబిల్ ప్రకారంగా మనం ఏం చెప్పాలి, ఏం ఆలోచించాలి అనే దాని గురించి ఆలోచన చేసినప్పుడు, మృతుల్లో నుండి లేచింది మనకు ముఖ్యమా, శరీరంను బట్టి పుట్టిన సంగతి ముఖ్యమని అంటే, ఇక్కడ మీకు కొన్ని ప్రశ్నలు మీకు వేయదలుచుకున్నాను. ఒకటి, పుట్టిన సంగతి యేసుక్రీస్తు కాలంలో పుట్టిన సంగతి ఎంతమందికి తెలుసు? మీలో మీరు ప్రశ్నించుకోండి, ఎంతమందికి తెలుసు పుట్టిన సంగతి? 2, ఎంతమంది ఎదురు చూశారు? యేసుక్రీస్తు పుడతాడనే సంగతి ప్రకటన చేయబడింది. అదే ఏది ప్రవక్తల ద్వారా ప్రకటన చేయబడిన సంగతి కాదు. వ్యక్తిగతంగా ఎవరికైనా వెళ్ళి చెప్పారా ఎవరైనా? లేదా? ఒకవేళ చెప్పినా చెప్పకపోయినా ఎంతమంది ఎదురు చూశారు? లేదు. పోనీ పుట్టిన తర్వాత ఎంతమంది వెళ్ళి చూశారు?
ఆ కనీసం ఆ ఊర్లోనైనా వెళ్ళి చూడటానికి అవకాశం ఉందా? సో 2 సంవత్సరాలు గడిచిపోతేనే అటు తిట్టి తిరిగిపోయిన తర్వాత మళ్ళీ బలి అర్పణ కోసం రావటం జరిగినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఇలా జరిగినటువంటి సందర్భాల్లో మనం ఎంతమంది చూశారు యేసుక్రీస్తుని అంటే మనకి అతి తక్కువ మంది, ప్రత్యేకించబడిన వారు, లేకపోతే ఎవరికైతే ఈ పిలుపు అందిందో వాళ్ళు మాత్రమే, గొర్రెల కాపర్లు, లేకపోతే ఎవరైతే జ్ఞానాన్ని పంచేటువంటి జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వారి గురించి మాత్రమే బైబిల్లో ప్రస్తావన చేయబడినట్టుగా చూస్తాం. ఈవెన్ ఆ దేశాన్ని పరిపాలించున్నటువంటి హేరోదు కూడా ఈ విషయాన్ని తెలియదన్న సంగతిని మనం గ్రహించవలసిన అవసరం ఉంది. తర్వాతగా మనం చూస్తే మళ్ళీ ప్రశ్న, మృతి నొందుతాడని ఎంతమందికి తెలుసు? తేడా తెలిసిన పుట్టిన సంగతి ఎంతమందికి తెలుసు అంటే ఎవరికి తెలియదు. ప్రత్యేకంగా ఎవరెవరు చెప్పారో వాళ్ళకే జరిగింది. మరి చనిపోయినప్పుడు ఎంతమంది తెలుసు అని అంటే యేసుక్రీస్తే చెప్పాడు కదా, నన్ను అప్పగించేవాడు ఇక్కడే ఉన్నాడు, మీతో ఉన్నాడు అని అందరికీ చెప్తూనే ఉన్నాడు. లేకపోతే మళ్ళీ ఒక కాలం వచ్చింది, నన్ను అప్పగిస్తారని చెప్పింది ఆయన. తర్వాత మీరు నా శరీరం తింటారని చెప్పింది ఆయన, మీరు నా రక్తం తాగాల్సి వస్తుందని చెప్పింది ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా భౌతిక సంబంధంగా ముందుగా ఆయన ప్రకటన చేస్తున్నాడు. ప్రారంభంలో అనగా యేసు సువార్త పరిచర్య ప్రారంభంలో దేవాలయాన్ని కట్టి 3 రోజుల్లో కట్టేస్తానని అన్నాడు. పడగొట్టి దేవాలయాన్ని పడగొట్టి 3 రోజులు కట్టేస్తానన్నాడు. అంటే స్టార్టింగ్ నుంచి ఆయన చెప్పుకుంటూనే వస్తున్నాడు. కానీ అర్థం చేసుకున్న వాళ్ళు తక్కువ మంది. అలాగనే మృతి చెందుతాడని అర్థమైన కాబట్టి ఎక్కడ జరుగుతుందో ఎవరు జరుగుతుందో కూడా తెలియనటువంటి సంగతి. ఆఖరికి అపోస్తులు సైతం నేనా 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 ఎవరు అప్పగిస్తారని అంటే అందరూ ప్రశ్నలు అడిగినాడు. ఈవెన్ ఇస్కరియోతు కూడా అలా ప్రశ్నలు అడిగినాడు, నేనా నేనా అని. అంటే అలాంటి వాటిలో పాలు పొందడానికి నేను సిద్ధంగా లేనని చెప్పడానికి చెప్పిన వాడే అప్పగించినట్టుగా మనం గ్రంథం ద్వారా మనం చూడగలం. అయితే తర్వాతగా మృతునందులో ఎంతమంది చూశారు? యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఎంతమంది చూశారు? ప్రాణం పోతుండగా ఎంతమంది చూశారు కదా? ఆ దేశమంతా చిమ్మ చీకటి అయ్యిందనే మాట బైబిల్లో రాయబడడం జరిగింది. అంటే అందరూ అక్కడ ఉన్నారు. సడన్గా జరిగింది, ఏం జరిగిందో తెలియదు, చీకటి అయిపోయింది, అంటే ప్రాణం పోయింది. అంటే ఇంతమంది సాక్షుల మధ్య ఆయన మృతి నొందడం జరిగింది. తర్వాత లేచిన తర్వాత కూడా, ఆయన సమాధి నుండి జయించిన తర్వాత కూడా, ఆయన ఆరోహణమైనప్పుడు ఎంతమంది చూశారు? చూసారా? ఈ పుట్టిన దగ్గర ప్రాధాన్యత దేవుడిచ్చాడా, లేకపోతే మృతి నొందిన దగ్గర దేవుడు ప్రాధాన్యత ఇచ్చాడంటే ఖచ్చితంగా మృతి నొందిన. అందుకనే పౌలు ఖచ్చితంగా ఆ విషయం చెప్తున్నాడు. ఇవన్నీ పౌలు చూడలే. యేసుక్రీస్తు పుట్టినవాడు అక్కడేం లేడు, ఆ సంఘటనలు జరిగినవాడు ఆయన ఏం రాసుకోలే.
ఆ చరిత్రనంతటిని రాసుకోలేదు. కానీ దేవుని చేత నడిపించబడ్డాడు కాబట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని అతడు పొందుకున్నవాడే జరిగిన సంగతులు వారికి వివరంగా చెప్పి ఉన్నాడు. యేసుక్రీస్తు శరీరం బట్టి దావీదు సంతానమే, కానీ అతడు ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా ఎలాగా మృతుల నుండి పునరుద్ధానుడైనందున నిరూపించబడి ఉన్నాడు, ప్రభావముతో నిరూపించబడి ఉన్నాడనే సంగతిని మనం చూస్తున్నాం. ఒకసారి మనం అపోస్తల కార్య గ్రంథం 2వ అధ్యాయం చదువుతాం. అపోస్తల కార్య గ్రంథం 2వ అధ్యాయంలో 24 నుంచి 32 వచనాలు. అపోస్తల కార్య గ్రంథం 2వ అధ్యాయము 24 నుంచి 32 వచనాల్లో ఎలాగ రాయబడి ఉంది. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణవేదనను తొలగించి ఆయనను లేపెను. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడిపార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళుపట్టనీయవు. నాకు జీవమార్గములు తెలిపితివి, నీ దర్శనమును అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. సహోదరులారా, మూలపురుషుడగు దావీదును గూర్చి నేను ధారాళముగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్యనున్నది. అతడు ప్రవక్త ఉండెను గనుక అతని గర్భముల నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టేదనని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగి, క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానము గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులమని. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన సంగతి ఏంటంటే, భౌతిక సంబంధముగా యేసుక్రీస్తు దావీదు యొక్క సంతానం, కానీ ఆత్మ సంబంధముగా పునరుద్ధానుడైనందున, సజీవుడిగా చేయబడినందున, ఆయన మరలా తిరిగి లేచిన దాన్ని బట్టి ఆయన దేవుని కుమారుడిగా ప్రభావముగా నిరూపించబడి ఉన్నదని గుర్తు చేశాడు. మనం యోహాను సువార్త 10 అధ్యాయం చదువుతుంటుండగా 10 అధ్యాయం 14 నుంచి మనం చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు కనబడతాయి. ఏమన్నాడు? మీరు గొర్రెలు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మీరందరూ కూడా ఒక కాపరిగా పెట్టున్నాను. కాపరిగా పెట్టుకుంటే కాపరి జీతగాడు కనుక ఏం చేశాడు? మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు నేనేమనుకుంటున్నాను, ఒక మందగా ఉండాలి, నా గొర్రెలు నా స్వరం ఏంటంటే నేను వాటిని ఎరుగుదును, కాబట్టి ఆ గొర్రెల కొరకు నా ప్రాణం ఇవ్వబోతున్నాను. ఆ ప్రాణం ఇవ్వాలనేటువంటి ఆలోచన నాకు వచ్చింది, అంటే నా తండ్రి ద్వారా నాకు అనుగ్రహించబడింది. అయితే ఎవరో తీసేస్తారు కాబట్టి నా ప్రాణం ఇవ్వట్లే, లేకపోతే ఎవరికి భయపడి నేను ప్రాణం ఇవ్వట్లే, నేను అనుకున్నాను కాబట్టి.
మీకు అర్థమైందా? ఆ పాయింట్ మీకు అర్థం కావాలి. నేను అనుకున్నాను కాబట్టి నా ప్రాణాన్ని నేను ఇస్తున్నాను. కాబట్టి ఆయన ఏమంటున్నాడు దాని గురించి? మంద ఒకటి కాపరి ఒక్కటిగా ఉండాలనేది నా ఆలోచన అని యేసు వారికి తెలియజేస్తున్నాడు మనం చూస్తాం. అంత మాత్రం కాదు, ఇలా చేయటానికి నేను నా ప్రాణం పెడుతున్నాను, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, నేను చెప్పకుండా ఎవరు నా ప్రాణం తీయలేరు. మన చాలామందికి డౌట్లు ఉన్నాయి, ఏంటి యేసుక్రీస్తుని పట్టుకున్నారని అంటే ఆయన అన్ని సూచక్రియలు అన్ని మహత్కార్యాలు చేశాడు కదా, ఇలాగంటే చచ్చిపోడా, ఇలాగంటే వాళ్ళు వెళ్ళిపోరా, ఇలాగంటే ఊ అనుకుంటే అవదా అని డౌట్లు వస్తూ ఉంటాయి. డౌట్లు రావడం సహజం. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? మంద ఒకటిగా కాపరు ఒక్కటిగా ఉండాలి. నేను మంచి గొర్రెల కాపరిని కాబట్టి నేనే మీకు ఉండాలి. నా గొర్రెలు నా స్వరం అంటే నా గొర్రెలు నేను ఎరుగుదును అని ఆయన అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం యోహాను సువార్త 10 అధ్యాయం 14 నుంచి మనం చూసినట్టు విషయాలు మనకు కనబడతాయి. నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, ప్రాణం పెట్టుచున్నాను, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు అంటే నేను అనుమతి ఇవ్వకుండా ఎవరు నా ప్రాణం తీయలేరు అని గుర్తు చేస్తున్నా మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం రోమీయుల పత్రిక వెళ్ళిపోదాం. రోమీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయంలో 6వ వచనంలో ఇలాగ చెప్పబడింది. మన అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఏదైతే మనం గుర్తు చేసుకున్నామో ఆ ఒక్క విషయాన్ని గ్రహించి నేను చదువుతాను. ముందు రోమీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయము 6వ వచనాన్ని. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసులకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అన్నాడు. ఇప్పుడు మేము అనే బహువచనం వాడినట్టుగా మనం చూస్తున్నాం. అంటే పౌలుతో పాటుగా ఎవరైతే విశ్వాసులు ఉన్నారో వాళ్ళందరి గురించి పౌలు మాట్లాడుతున్నాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా దేవుని యొక్క కృపను అపోస్తలత్వాన్ని పొందినటువంటి వారు ఉన్నారన్న సంగతి మనకు స్పష్టంగా తెలియజేయబడింది. కాబట్టి ఇలాగన దేవుడైనటువంటి యెహోవా యేసుక్రీస్తు ద్వారా మంద ఒక్కటిగా కాపరి ఒక్కటిగా చేయాలనుకున్నటువంటి ఆ జగత్ పునాది వేయబడక మునిపే చేయబడినటువంటి సంకల్పమును బట్టి ఆయన 12 మందిని అపోస్తులు నియమించుకున్నాడు. రాయబారుని నియమించుకున్నది దానికోసం, అంతే తప్ప ఒక ప్రత్యేకమైన పని నిమిత్తము పరిమితి నిమిత్తము ఆయన ఎలాగనే ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ 12 మందిని నియమించాడు. మనందరికీ తెలుసు, 12 మందిలో ఒక ఆయన తప్పిపోయాడు, ఇస్కరియోతు యూదా. ఆ ప్లేస్లో మళ్ళీ చిట్టి వేసి మత్తయి అనేటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. అయితే మరి పౌలుకి ఏంటి సంబంధం? పౌలుకి ఏంటి సంబంధం అని అంటే అందులో పౌలు ఎక్కడి నుంచి వచ్చాడంటే మన అపోస్తల కార్యగ్రంథం 9వ అధ్యాయం 5వ వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం చదువుదాం. అపోస్తల కార్యగ్రంథం 9వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఎలాగ రాయబడి ఉన్నది. 9వ అధ్యాయం 15వ వచనంలో మనందరికీ తెలుసు, పౌలు తన యొక్క ఉద్యోగాన్ని బట్టి లేకపోతే తన యొక్క ఇవ్వబడినటువంటి పరిమితిని బట్టి దమస్కులో ఉన్నటువంటి ప్రజలను నాశనం చేయడానికి వెళ్ళటం జరిగింది. అయితే అప్పుడే ప్రభు యొక్క వెలుగు ప్రత్యక్షం అవటం, ఆ వెలుగుకి అంత స్పీడ్గా వెళ్ళేవాడు టబేలు పడిపోవడం అన్నీ జరిగిపోయింది. అతడిలో మార్పు పొందిన తర్వాత అతడు ప్రశ్నలు అడిగాడు యేసుక్రీస్తుని. యేసు కూడా సమాధానం తెలియజేయడం జరిగింది. అతడికి గురుడితనం కలిగిన తర్వాత అతడు ఏం చేయాలనేటువంటి తాపత్రయపడుతున్నాడు, లేకపోతే ఆలోచన చేస్తున్న విధంలో ప్రభు యొక్క మాట అతనికి వినబడింది. అంటే అననీయ అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ గురించి ముందే చెప్పాను, వెళ్ళమని చెప్పినప్పుడు దమస్కులో ఉన్నటువంటి అననీయ దగ్గరికి పౌలు వెళ్ళటం జరిగింది. ఎప్పుడైతే పౌలు వెళ్ళి ఉన్నాడో పౌలును చూసిన తర్వాత అననీయ చెప్పాడు, ప్రభా, ఈ మనుషుడు ఇశ్రాయేలీలో చాలా దుష్టకార్యాలు జరిగించాడు, నీ పరిశుద్ధులకు ఎంతో కీడు కలుగు చేశాడు, నేను అనేక మంది ద్వారా ఈ మాటలు విన్నాను అని తెలియజేశాడు. అయితే దేవుని యొక్క చిత్తం అది, యేసుక్రీస్తు యొక్క ఇష్టం అది. ఇక్కడ నీ నామను బట్టి ప్రార్థన చేయవారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుని వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం వచ్చడం జరిగింది. అయితే ప్రభు చెప్పినటువంటి మాట అననీయ వినటం, అననీయ సౌలుతో గడపడం, అదే పౌలుతో గడపడం జరిగింది. ఏమన్నాడు? నువ్వు వెళ్ళుము, నేను అన్యుల జనుల ఎదుట, చదువుతున్నాను 15వ వచనంలో, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామమును భరించుటకు అతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు మాట్లాడారు ఈ మాట? అననీయ అన్నాడా? కాదే, యేసు ప్రభువు. అందుకని ఆయన 100 సార్లు ఆయన పరిచయం చేసుకున్న ప్రతి సందర్భంలో, మొన్న గలతీ పత్రిక మనం చూస్తే 1 అధ్యాయం 1 వచ్చిన ఆయన జ్ఞాపకం చేసుకున్న తన యొక్క పరిచయం కార్యక్రమంలో అంతట్లో కూడా ఆయన ఒకటే చెప్తున్నాడు, నేను దేవుని చేత నేను నియమించబడిన వాడే, యేసుక్రీస్తు కృప వల్ల నేను ఈ అపోస్తలత్వాన్ని పొందాను. ఇప్పుడు కూడా అదే మాట అన్నాడు. మేము అప్పుడు మిగతా వారు అపోస్తులు ఉన్నారు కాబట్టి వారిని కూడా కలుపుకుని ఆయన ఏమన్నాడు, మేమందరం కూడా కృప వలన ఈ యొక్క అపోస్తలత్వం పొందామని చెప్పి గుర్తు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మనందరికీ తెలుసు, ఇదే విషయాన్ని మీరు గుర్తించుకుని గలతీలకు రాసిన పత్రిక 1 అధ్యాయాన్ని చదవండి. ఈ చదివితే మనకి పూర్తి వివరణ మనకు అర్థమవుతుంది జరుగుతుంది. గలతీలకు రాసిన పత్రిక 1 అధ్యాయం 15 నుంచి 16 వచనాలు మనం చూసినప్పుడు పౌలు గుర్తు చేస్తున్నాడు ఏమని, నేను తల్లి గర్భము నుండి పడినది మొదలుకొని, అంటే పిండమై ఉండగా నన్ను ప్రత్యేకపరిచాడు దేవుడు. ఏంటి ఎప్పుడు దమస్కులో హింసించేటప్పుడా? రాయబారి ఉండటానికి ఎప్పుడు నియమించాడు? చెప్పిన జగత్ పునాది వేయబడక మునిపే తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను నన్ను తన స్వీకృత పుత్రులుగా, తన దత్తపుత్రులుగా చేసుకోవాలని దేవుడు నిర్ణయించుకోవడం జరిగింది. అదే సందర్భంలో ఏం జరిగిందంటే, తల్లి గర్భమున పిండమునై ఉండినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచాడు దేవుడు. అలాగనే తన కృప చేత నన్ను పిలిచిన ఆ దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటించబడి నిమిత్తము ఇలాగునే ఏర్పాటు చేయబడుతున్నాయని గుర్తు చేయటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు వాళ్ళకి అవసరమా? పౌలు యొక్క పరిచయం వారికి అవసరం అంటే అవసరం. ఎందుకని వాళ్ళు విశ్వాసం ఉంచుతున్నారు, కానీ వారి యొక్క విశ్వాసం ఎలా ఉందని అంటే యూదా విశ్వాసాన్ని మధ్యలో తీసుకొస్తారు. చదువుదాం, తర్వాత వచ్చిన చదివితే అసలు ఎందుకు ఇవన్నీ గుర్తు చేయాల్సి వచ్చిందో మనం చూద్దాం. అయితే పౌలు యొక్క తాపత్రయం ఏంటంటే, ఒరే బాబు మనం యూదులమే, కానీ మనకంటే గొప్పవాడు దేవుని యొద్ద నుండి వచ్చి శరీరధారిగా మన ఎదుట నివసించినటువంటి వ్యక్తి ఆయన యూదుడే, యూదా గోత్రం నుండి వచ్చాడు. ఏంటి మరి అప్పుడు ఏం చేద్దాం? మీ పేరు గొప్ప, ఆయన పేరు గొప్ప అనే ఆలోచనకి వారిని తీసుకురావడానికి ముందుగా వారి ఎదుట ఈ విషయాల నుంచి ఏదైతే జగత్ పునాది వేయబడక మునిపే తండ్రి అయిన దేవుని చేత నిర్దేశించబడిన సంకల్పం ఉందో ఆ సంకల్పంలో మేము మీరు అందరం ఒకటే. అందుకే అన్నాడు మీరును యేసుక్రీస్తు వారు అన్నాడు. మేము ఒక్కడమే కాదు, మీరు కూడా యేసుక్రీస్తు వారే అన్నాడు. అందుకే మీరులో వారిలో ఉన్నవారు ఎవరిలోనంటే వాగ్దానంలో ఉండబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో ఉన్నవారే యేసుక్రీస్తు వారుగా ఉండటానికి పిలువబడిన వారని గుర్తు చేయటం జరిగింది. నేను చెప్పిన విషయాలు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మా వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఏమైనా ప్రశ్నించవచ్చు. కేవలం ఈ సబ్జెక్ట్ సంబంధించి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.